పెన్షన్ల కోసం అత్యధికంగా వ్యయం చేస్తోంది జగన్ ప్రభుత్వమేనని, పేదల సంక్షేమమే జగన్ ప్రభుత్వ ధ్యేయమన్నారు. పెన్షన్ల కోసం అత్యధికంగా వ్యయం చేస్తోంది జగన్ ప్రభుత్వమేనని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. రాయచోటి మున్సిపల్ కార్యాలయంలో జరిగిన పెన్షన్ల పెంపు మరియు నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, శాసన మండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా ఖానం, జిల్లా కలెక్టర్ గిరీష, మున్సిపల్ చైర్మన్ ఫయాజులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ పేదల సంక్షేమమే జగన్ ప్రభుత్వ ధ్యేయమన్నారు. పేదింటి పెద్ద కొడుకు సీఎం జగన్ అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. మలిసందెలో ఆసరా కోసం ఎదురు చూసే అవ్వాతాతలకు సీఎం జగన్ అండగా నిలుస్తున్నారన్నారు.
గౌరవ స్థానిక శాసనసభ్యులు వారు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు ఏపీఎల్సీ డిప్యూటీ చైర్మన్ గారు జకియా ఖానం మేడం గారికి, గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు ఫయాజ్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు అండాడి వెంకటేష్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, ఇక్కడ వచ్చేసిన అవ్వాతాతలకు, వికలాంగ సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనకు సంక్రాంతి పదిహేను రోజు ముందుగా వచ్చింది. దీనికి ముఖ్య కారణము మన గౌరవ ముఖ్యమంత్రి గారు. మనం అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాను. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారంగా మూడు వేల రూపాయలు వైఎస్ఆర్ పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ చేపడుతున్నాము. పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా ఈ అవ్వాతాతలకి ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు, మీకు చిన్న చిన్న పనులున్నా కూడా మీరు మీ కొడుకు కూతురుల్ని అడగాల్సిన అవసరం లేదు. మీ హెల్త్ కావచ్చు, మీ ట్యాబ్లెట్స్ కావచ్చు, లేదా ఇంకేదో మీకు అవసరాలకి ఇది పనికి వస్తుంది. ఈరోజు మీరు ఎంత వయసు ఉన్నా మీరు ఇండిపెండెంట్గా ఉండగలుగుతున్నారు. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీ లైఫ్ మీరు లీడ్ చేయగలుగుతున్నారు. దీనికి ముఖ్య కారణము మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఆయన ఆలోచన విధానము వేరే అన్ని రాష్ట్రాల కింద విభిన్నంగా ఉంటుంది. మన రాష్ట్రము వేరే రాష్ట్రాలకి కంపేర్ చేస్తే మన రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మందికి ఈరోజు పెన్షన్ ఇస్తున్నాము. ఎక్కడ కూడా ఇంతమందికి పెన్షన్ ఇవ్వడము ఎక్కడ కూడా లేదు. ఈరోజు మూడు వేల రూపాయలు ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ ఇవ్వడం లేదు. దగ్గర దగ్గర అంటే రెండు వేలు లక్ష వెయ్యి వెయ్యిన్నర రూపాయలు ఉంటాయి. ఈరోజు వేరే రాష్ట్రాల కింద డబల్ ఈరోజు పెన్షన్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మీ అవసరాలు ఉంటాయని ఈరోజు ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. మన వాలంటీర్ వ్యవస్థ ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి వ్యవస్థ లేదు. ప్రతి ఒకటో తేదీ, ప్రతి నెల ఒకటో తేదీ మీ ఆరు గంటలకే మీ ఇంటి తలుపు తట్టి మీ అందరికీ కూడా పెన్షన్ అందజేస్తున్నారు. ముందు అయితే ఎప్పుడు పెన్షన్ వస్తుంది మనకు అని మీరు తా ఎంపీడీఓ ఆఫీస్ చుట్టుపక్కల చుట్టూ పంచాయత్ సెక్రటరీ ఆఫీస్ చుట్టూ మీరు పోవాల్సి వచ్చేది. ఈరోజు మీ వాలంటీర్ మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు.
ఒక్క లంచాలకి ఎక్కడా కూడా లంచాలు తావు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మన సొంత ఇంటి వాళ్ళు అని వాలంటీర్ మిమ్మల్ని భావించి మీ అందరికీ వచ్చి ఈరోజు పెన్షన్ని అందజేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి ఒక ట్రాన్స్పరెంట్ సిస్టమ్ ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఈరోజు మీ ఇంటి దగ్గరే, మీ ఊర్లోనే ప్రతి పంచాయతీలు కూడా సచివాలయం పెట్టడం జరిగింది. దాదాపు ప్రతి పంచాయతీలు కూడా పది పది మంది సచివాలయ సిబ్బందులు ఉంటున్నారు. ఈరోజు ప్రతి ఒక్క పథకాలు కూడా మీరు ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. మీ సచివాలయం వెళ్ళి ఒక అప్లికేషన్ పెడితే పది రోజులు పదిహేను రోజులు మీకు ప్రతి పథకాలు కూడా శాంక్షన్ అవుతున్నాయి. ఎవరికి కూడా మీరు లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మన అధికారులు అందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాలు ఏమున్నాయి వాళ్ళందరినీ కూడా మనము మీ ఎవరికి కూడా ఇబ్బంది పడకూడదని మనం అందరూ కూడా పనిచేస్తున్నాం. ఈరోజు అన్ని రంగాల్లో, వైద్య రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, రైతు రంగం కావచ్చు, ఇల్లు పట్టాలు, ఇల్లు శాంక్షన్స్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఈరోజు మన డిస్టిక్లోనే దాదాపు రెండు వేల స్కూల్స్ని మనము నాడు నేడు కింద రిపేర్ చేయడం జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ దశలో ఉన్నాయి. వైద్య రంగంలో దాదాపు ఐదు సిహెచ్సిలు కొత్తగా కట్టడం జరిగింది. రెండు ఏరియా హాస్పిటళ్ళు మన రాయచోటి, రాజంపేటలు, ఒక మెడికల్ కాలేజ్ మదనపల్లిలు, ఇవన్నీ కూడా మన జిల్లాలో వచ్చినాయి. ఈరోజు దాదాపు లక్ష ముప్పై వేల మందికి లక్ష ముప్పై వేల మందికి ఒకటి రెండు కాదు, లక్ష ముప్పై వేల మందికి ఈరోజు మన జిల్లాలో ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో దాదాపు డెబ్బై తొమ్మిది వేల మందికి ఇల్లు కూడా శాంక్షన్ చేశాము. ముప్పై వేల మంది ఆల్రెడీ ఇల్లు కూడా పూర్తి చేసుకున్నారు. అంటే ఇంత పెద్ద ఎత్తున ఒక సామాజిక విప్లవము మన ప్రభుత్వం చేస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మన అధికారులందరినీ కూడా ఆయన అనుకున్న ప్రతి ఒక్క పథకాలు, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు, ప్రతి ఒక్క అభివృద్ధి ప్రతి మనిషికి చేరాలని ఆయన ఆశయాలు ఏమున్న అధికారులు కూడా పనిచేస్తున్నారని మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ పథకాలని, అభివృద్ధి పనులందరినీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో ఆ మాట నిలబెట్టుకోవటం, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా మూడు వేల రూపాయలు ఇచ్చేటువంటి ఇచ్చేటువంటి రాష్ట్రం దేశంలో ఏ రాష్ట్రము లేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసే ఆంధ్రప్రదేశ్లో తప్ప అని చెప్పి మీకు తెలియచేయడానికి గర్వపడుతున్నాను. అలాగే ఒక నెలకు రెండు వేల కోట్ల చొప్పున సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది అని అంటే దేశంలో ఏ రాష్ట్రం ఖర్చు పెట్టలేదమ్మా అవ్వాతాతల కోసం. ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు మన అవ్వాతాతల కోసం, మన మంచి కోసం. అలాగే మన తర్వాత మన రాష్ట్రానికంటే కూడా ఐదు రెట్లు పెద్దగా ఉన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరానికి ఖర్చు పెట్టేది ఏడు వేల కోట్లే. ఇరవై నాలుగు వేల కోట్లు మన రాష్ట్రంలో ఖర్చు పెడుతున్నారు. ఎవరి కోసం ఈ డబ్బులు ఇంత కష్టాలున్నా చేస్తున్నాడు అని చెప్పి ఒకసారి ఆలోచన చేయండి. గతంలో మనం చూసాం, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి కొంతమంది మాటలు మనం విన్నాం, మీకు కూడా గుర్తుండి ఉంటుంది. ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక పెద్ద ఆయన పరిపాలన చేశారు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న ఆయన. అప్పుడు డెబ్బై రూపాయలు ఇచ్చేటువంటి వాళ్ళు, డెబ్బై రూపాయలు అప్పుడు నాలుగు నెలలకు ఐదు నెలలకు జన్మభూమి కమిటీలను పెట్టి ఎప్పుడో ఇచ్చేటువంటి వాళ్ళు. ఆ పరిస్థితుల్లో ఎవరన్నా అవ్వాతాతపోయి ఆ డెబ్బై రూపాయలన్నా మాకు ఇవ్వండి, మాకు ఆ ఒక్క అక్కో లేక మాత్రలకో పనికొస్తుంది అన్న మాట అంటే ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళలో ఎవరో ఒకరు చచ్చిపోని మీకు ఇస్తామన్నటువంటి రోజులు మనం చూసాం. అటువంటి దుర్మార్గపు రోజుల నుంచి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి లేదు, అవాతాతల విషయంలో అర్హత ఉంటే చాలు పెన్షన్లు ఇవ్వండి అని చెప్పి ఆలోచన చేసి రెండు వేలతో స్టార్ట్ చేసి ఈ రోజు తన తనయుడు మూడు వేల వరకు తీసుకెళ్లాడు అని అంటే ఆ విషయం చాలా గొప్పదమ్మా. పెన్షన్ ఎంత ఇచ్చినా తక్కువే. గడప గడపలో భాగంగా ఇరవై ఐదు వేల ఇళ్లలో మన మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి వచ్చాను నేను. చాలా మంది అవాతాతలు కల్లారా చూశా, వికలాంగులను చూశా, భర్తలను కోల్పోయిన వితంతువులను చూశా. నిజంగా వాళ్ళ జీవితంలో ఈ మూడు వేలు ఎంత ముఖ్యమో నాకు కళ్ళతో చూసినప్పుడు వాళ్ళకి మూడు వేలు కాదు ఎంత ఇచ్చినా తక్కువేమో అనిపించేటువంటి బాధ కలుగుతుంది. అవ్వ అంటుంది, ఒకటో తేదీ ఎప్పుడు వస్తుందో నాన్న ఎదురు చూస్తా అంటాము, ఆ డబ్బు వస్తే మాకు మాతర్లకు లేకపోతే మా కొడుకు కూతుర్లో కోడల్లో అన్నం పెట్టేదానికి అవకాశం కలుగుతుంది, మాకు కూడా భద్రత ఉంటుంది అన్న మాట నిజంగా చాలా సంతోషం కలిగిందమ్మా. పేదల కోసం ఆలోచన చేసేటువంటి గొప్ప వ్యక్తి అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు. తాను చెప్పినటువంటి మాటను ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో ఆ మేనిఫెస్టోలో ఏ ఒక్కటి కూడా మిగల్చకుండా వంద శాతం అమలు చేశాడు. మన బళ్ళు పిల్లలు బడికి పోతే అమ్మఒడి అంటాడు, నలభై ఐదేళ్లు దాటితే చేయూత రూపంలో ఇస్తాడు, కాపులకు కాపు నేస్తం అంటాడు, పేదవాగా వెనుకబడినటువంటి మహిళలకు ఈబీసీ నేస్తం కింద ఇస్తాడు, ఆటో వాళ్ళకి ఇస్తాడు, రజకులకి ఇచ్చాడు, నాయ బ్రాహ్మణులకి ఇచ్చాడు, టైలర్లకు ఇచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే వీరికి ఈ మధ్యన పోయిన వారం నుంచి ఈ ఆరోగ్యశ్రీ కార్డులు ఇంటింటికి ఇస్తున్నారు. ఈ ఆరోగ్యశ్రీ కార్డు క్యూఆర్ కోడ్ తో ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ కార్డులో గతంలో ఐదు లక్షల రూపాయల వరకే ఉండేది, ఇప్పుడు ఇరవై ఐదు లక్షల వరకు భరోసా కలిగించినటువంటి గొప్ప వ్యక్తి అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు.
కేవలం ఇవన్నీ కూడా పేదలను దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసేటువంటి వాడు. ఎవరు పరిపాలన చేసినా, ఎవరు పదవిలో ఉన్నా, ఎవరు ప్రజల నుంచి ఎన్నుకోబడిన వాళ్ళు ఎవరైనా ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటేనే ప్రజలు గుర్తు పెట్టుకుంటారు. లేకపోతే ఆ రోజు మాటలు చెప్పి తప్పించుకుంటే గుర్తు పెట్టుకోరమ్మా. ఈరోజు మీరే గమనించండి తల్లి, మన రాయచోట్లో ప్రభుత్వ పాఠశాలలు ఎలా చేశాం. మాసాపేట స్కూల్ దగ్గర నుంచి తీసుకుంటే మాసాపేట స్కూల్ కానీ, గర్ల్స్ హై స్కూల్ కానీ, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కానీ, మార్కెట్ స్కూల్ కానీ, డైట్ స్కూల్ కానీ, రాయుడు కాలనీలో స్కూల్ కానీ, ఇలాంటి ఎన్నో స్కూళ్ళు అద్భుతంగా నాడు నేడు రూపంలో పేదవాళ్ళ కోసం చేశాం తల్లి. ఈ కాకుండా నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇతరుల చేయాలని చెప్పి ఒత్తిడి పెడితే నాలుగు హెల్త్ సెంటర్లు బండ్లపెంటలో కానీ, ఎస్ఎన్ కాలనీలో కానీ, కొత్తపల్లిలో పూలతోట మాదిగపల్లిలో కానీ, ఒక రామాపురంలో నాలుగు హెల్త్ సెంటర్లు కట్టాం. దాంతో పాటు ఇంతకుముందు మున్సిపల్ చైర్మన్ చెప్పినట్టు ఈ రోజు మన పక్కనే మీరు పోయేటప్పుడు చూడండి, వంద పడకల ఆసుపత్రి లక్ష పదివేల స్క్వేర్ ఫీట్తో బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి ఇరవై ఐదు మంది డాక్టర్లు ఉండేటట్టుగా హాస్పిటల్ నిర్మాణం చేసుకొని ఈ రోజు మీ దయతో ప్రారంభిస్తున్నాం. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ఒక పక్క చూసుకుంటే రైతు బజారు పేదల కోసం, మరొక పక్క చూస్తే బస్ స్టాండ్ ఆధునీకరించినాం, మరొక పక్క ఎండిఓ ఆఫీస్ కానీ, ఈ పక్క చూసుకుంటే మున్సిపాలిటీ సచివ సభాభవనం కానీ, ఒక పక్క జిల్లా కలెక్టర్, ఒకప్పుడు మనకి ఎంఆర్ఓ అనే ఆర్టీఓ ఆఫీస్కి పోవాలంటే కడపకు వచ్చి చీటి మాడి పరిగెత్తేటువంటి వాళ్ళు. ఈ రోజు రాయచోట్లోనే మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు మనకు ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నారు. ఎస్పీ ఆఫీసులు కానీ జిల్లా కేంద్రం చేయడంతో మన రాయచోటి అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతోంది. డైట్ పార్క్ తీసుకున్నా కానీ భవిష్యత్ తరాల కోసం మంచి చేయాలని చెప్పి నగరవనం కానీ, జిల్లా కలెక్టరేట్ కోసం వంద ఎకరాలు సేకరించడం కానీ, ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు పేద ప్రజల కోసం రాయచోటిలో రేపు తరం బాగుండాలని చెప్పి ఆలోచనతో కార్యక్రమాలు చేశాం తల్లి. మీరంతా చల్లగా ఉండాలా. ఏ రాజకీయ నాయకుడైనా కోరుకోవాలి. ఎన్నికల టైంలో వచ్చేటటువంటిది కాదు నాయకుడు. ఆ రోజు కరోనా పరిస్థితులలో ఏ ఒక్కరూ బయటికి రాకపోతే టౌన్లో మేము కానీ మా నాయకులు కానీ మేము కుటుంబాలను వదిలి కరోనా హాస్పిటల్లోనే మేము పడుకున్నాం. కరోనా హాస్పిటల్ పెట్టించి ఆ హాస్పిటల్లోనే ఉన్నాం. అప్పుడు ఉన్నటువంటి మన జిల్లా కేంద్రం కాలా ఆక్సిజన్ లేక చనిపోతున్నారంటే రాత్రి మొగులు కలెక్టర్ గారితో మాట్లాడుకొని ఆటోను పంపించి ఎర్రగుంట్లైనా ఎక్కడున్నా సిలిండర్ సిలిండర్లు తెప్పించడమే కాకుండా మొట్టమొదటిది రాష్ట్రంలో ఆక్సిజన్ ప్లాంట్ రాయచోట్ల పెట్టాలా అని చెప్పి తప్పనిసరి ఆ రోజు ప్లాంట్ పెట్టించాం. అంటే కష్టాలలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు పలకాలమ్మా, ఎన్నికలప్పుడు కాదు, ఎప్పుడు అవసరం వచ్చినా పేద ప్రజల కోసం ఉండాలా. ఈ రోజు అనేక మంది వస్తున్నారు. మరి ఆ రోజు కరోనా సమయంలో ఒక్కరన్నా కనపడ్డారా పేదల కోసం? ఆ రోజు లేదు ఏదో ఆనందం అందిస్తే మాకు నయం అవుతుంది అని అంటే అది పనిచేస్తుందో లేదో తెలియదు. ముప్పై లక్షలు ఖర్చు పెట్టించి వాలంటీర్ ద్వారా ఇంటికి పంపించాం. అంటే ఏదో ఒకటి మంచి చేయాలనే ఉద్దేశంతో. అలాగా చెప్పుకుంటూ పోతే ఎప్పుడు పేద ప్రజలకు అవసరమో ఆ నిలబడ్డామమ్మా.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.